సీఎం ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని
సీఎం ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీ.
సమస్యలతో పాటుగా పన్నెండు విశ్వవిద్యాలయాల్లోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని చెప్పి వీరికి వస్తానని చెప్పడం జరిగింది ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టు ఠాగూర్ ఆడిటోరియంలో. అదేవిధంగా తను వచ్చి ఈ మాట నిలబెట్టుకున్నారు. కాకపోతే విషయం ఏంది అని అంటే, ఏదైతే సమస్యలు ఇక్కడ ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ రెగ్యులరు, కాంట్రాక్టు, అవుట్ సోర్సింగు విద్యార్థులై కానీ లేకుంటే మౌలిక వసతులకు సంబంధించిన విషయాల మీద కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇక ముందు రాకుండా ఉండటానికి దీన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చేస్తా అని చెప్పి మళ్ళీ వస్తా అని చెప్పారు. కాబట్టి వచ్చిన తర్వాత కేవలం జీవో తీసుకొని వచ్చినారు తప్ప ఆ జీవోలో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పినారు. దానికి చాలా సంతోషము. మేము సీఎం గారికి మేము thanks చెప్తున్నాము, దానికి మేము కృతజ్ఞతతో ఉంటాము. కాకపోతే ఏంటంటే డబ్బులు ఇవ్వడమే కాదు కదా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ లేకుంటే మేము మా ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ కానీ రెగ్యులర్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ పార్ట్ టైము ఇక్కడ ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి వీళ్ళందరూ, అంటే ఇన్ని రోజుల నుంచి యూనివర్సిటీని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా యూనివర్సిటీలను కాపాడుతున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు కానీ, కాంట్రాక్ట్ అధ్యాపకులు కానీ, టైం స్కేల్ ఎంప్లాయీస్ కానీ, నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, హాస్టల్లో విద్యార్థులకు వండి పెడుతున్నటువంటి అవుట్ సోర్సింగ్ హాస్టల్ ఉద్యోగులైనటువంటి అవుట్ సోర్సింగ్ వాళ్ళు కానీ, అంటే రెగ్యులర్ టీచర్స్ కూడా అవుటా వాళ్ళవి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవుటా వాళ్ళవి కూడా నాన్ టీచింగు రెగ్యులరు, నా టీచింగ్ రెగ్యులర్ వాళ్ళవి కూడా సిపిఎస్ ప్రాబ్లం కానీ సిఏఎస్ ప్రాబ్లం కానీ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుందని మేము ఆశించినాము. కాకపోతే
యూనివర్సిటీలో ఈరోజు ప్రభుత్వం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాస్వామ్యబద్ధంగా మీ సమస్యలను ప్రభుత్వానికి వివరించవచ్చు, ఆ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించవచ్చు అని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆర్ట్స్ కాలేజీ ముందు ప్రకటించారు. అయితే మేము ఒకటి కోరదలుచుకుంది ఏంటంటే, ఈరోజు మీ దృష్టికి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా వాటి ద్వారా ఎవరెవరి వర్గాల సమస్యలు ఏమున్నాయో తెలుసు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక సుదీర్ఘకాలంగా జాయింట్ యాక్షన్ ఏర్పడి నా టీచింగ్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, టీచింగ్లో ఉన్నటువంటి time scale employees, sorry part time employees, అట్లాగే నాన్ టీచింగ్లో ఉన్నటువంటి contract employees, time scale employees, hostel employees, అదే కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా సిఏఎస్ ప్రమోషన్స్లో అవకతవకలు జరిగాయి అని పదే పదే ఔటా కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఈ పైన ఈ వీటిపైన ప్రభుత్వము చర్య తీసుకోవచ్చు. దానికి సంబంధించిన దాని మీద ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు, తెలుసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. సుదీర్ఘ.
దీర్ఘకాలంగా ఒక ఇరవై ఐదేళ్ల జీవితము హాస్టల్ ఎంప్లాయీస్ అయిపోయింది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయిపోయింది. పార్ట్ టైమర్స్ కూడా ఏదో ఒక ఆశతో మాకు కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అన్నా అవ్వమా లేకపోతే రెగ్యులరైజ్ కాదా అని ఇక్కడ చదువుకున్న వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు కాదు, ఇక్కడ చదువుకొని ఈ యూనివర్సిటీకి సేవ చేయాలని, యూనివర్సిటీని బతికించుకోవాలని, హయ్యర్ ఎడ్యుకేషన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ అందరూ. అంటే ఇరవై ఐదేళ్ల జీవితం అయిపోయాక ఇప్పుడు ఏంటి ఏ మీ మీ పరిస్థితి ఏంటి అంటే ఫుట్పాత్ మీద వేస్తుందని ప్రభుత్వం వేయకూడదని మేము అనుకుంటున్నాం. అందరినీ ఉద్యోగ భద్రత కల్పించాలి, రెగ్యులరైజేషన్కి ప్రక్రియ ప్రారంభించాలి. డేటా తెప్పించుకుంటున్నారు, అవకతవకలు జరుగుతున్నాయని ప్రభుత్వం రోజు ప్రకటన చేస్తుంది. అవకతవకలు చేసిన వాళ్ళ మీద ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఏమి అవకతవకలు జరిగే వాటిపైన దానికి సంబంధిత అధికారులు ఎవరున్నారనే చర్య వైపు కూడా తీసుకోవాలి. వైస్ ఛాన్సలర్ సమావేశం హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ దగ్గర జరుగుతుంది, మంచిదే. జరుగుతున్నప్పుడు యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలు, ఆ ఖాళీలలో ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ పనిచేస్తున్న వాళ్ళకు సంబంధించిన భద్రతని చూడాల్సిన బాధ్యత యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లది. ఆ భద్రత చూడకుండా తాము ఇష్టం వచ్చినట్టు మేము ఏమైనా నిర్ణయాలు చేస్తాము అని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ అనుకుంటే అది పొరపాటు, భ్రమ. ఖచ్చితంగా దానికి తగిన తిరుగుబాటు కూడా యూనివర్సిటీలో నుంచి వస్తుందని తెలియజేస్తున్నాం. కాబట్టి regularisation, salaries enhancement, time scale, part time వాళ్ళని ఖచ్చితంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నుంచి ఒక ఫిక్స్డ్ శాలరీస్ అనేవి యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికి లేవు, ఫిక్స్డ్ శాలరీస్ అనేవి డిసైడ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారు జేఏసీ మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు మాట్లాడడానికి కుదరలేదు కాబట్టి ఒక అసెంబ్లీ సాక్షిగా ఆ ప్రకటన కూడా చేయాలని కోరుతున్నాం. సమావే మమ్మల్ని పిలవాలని కూడా కోరుతున్నాం.
పది సంవత్సరాల కాలంలో యూనివర్సిటీలను పట్టించుకోకపోవడం వలన వాళ్ళ నిర్లక్ష్యానికి యూనివర్సిటీల అభివృద్ధి ఆగిపోయినది. ఆ టైంలో మరి ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీలని అభివృద్ధి చేయాలి, యూనివర్సిటీలు కుంటుపడిపోతున్నాయని చెప్పేసి ఆ రోజు అనేక వేదికల మీద చెప్పడం జరిగింది. అయితే మరి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ గత ప్రభుత్వం ఏ విధంగా యూనివర్సిటీలలో నిర్లక్ష్యం ఉన్నదో సేమ్ అదే పద్ధతి ఇప్పుడు కూడా నడుస్తున్నది. ఎక్కడ కూడా యూనివర్సిటీల అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనబడట్లేదు. ఒక రూపాయి కూడా యూనివర్సిటీలకు ఎక్స్ట్రా ఇవ్వట్లేదు. ఈ యూనివర్సిటీలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు. అయితే ఇప్పుడు యూనివర్సిటీలలో కాంట్రాక్టు టీచర్లు కానీ అదేవిధంగా నాన్ టీచింగ్.
ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనలో రెండవ పర్యటనలోనైనా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి బోధన, బోధనేతర ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తారని ఆశించాం. కానీ పర్యటన అయిపోయిన అనంతరం కూడా ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాలలోనైనా ఇక్కడ పనిచేస్తున్నటువంటి రెగ్యులర్, కాంట్రాక్ట్, పార్ట్ టైం అధ్యాపకులు, అదేవిధంగా regular, contract, time scale, outsourcing, non teaching ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. లేని పక్షంలో త్వరలోనే తెలంగాణలోని అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ, యూనివర్సిటీల ఉద్యోగులందరూ కలిసి ఉద్యమ కార్యాచరణను ప్రకటించే ఏర్పాట్లు మేము చేస్తున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని వేడుకుంటున్నాం.
వచ్చిర్రు, వెయ్యి కోట్లు ఇచ్చిర్రు. వెయ్యి కోట్లు దేనికి ఇచ్చిర్రు? బిల్డింగులకు. ఉన్న బిల్డింగులు చాలు. ఆ బిల్డింగులలో విద్యా బోధన చేస్తున్న అధ్యాపకులు ఎవరు? ఆ విద్యా బోధన సమయంలో ఆ విద్యార్థులకు కావాల్సిన అన్నం పెట్టేటువంటి నాన్ టీచింగ్ ఎవరు? ఈ నాన్ టీచింగ్ ఉద్యోగులు, ఆ టీచింగ్ ఉద్యోగులు మరి పర్మనెంట్ వాళ్ళ, కాంట్రాక్ట్ వాళ్ళ, పార్ట్ టైం వాళ్ళ, అవుట్ సోర్సింగ్ వాళ్ళ, మరి అనే అంశం మీద ఏమన్నా ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు. విద్యాశాఖ అంటే ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియో తన దగ్గర ఉంచుకొని అతను కలవడానికి టైం ఇవ్వకుండా, ఇది ప్రజాస్వామ్యం అండి. ఇది మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాపాలన భవనాన్ని పెట్టంగానే సరిపోలే. ప్రజలు ఎవరైతే విక్టిమైజ్డ్ సెక్షన్ ఆఫ్ the ఉన్నారో పీపుల్, వాళ్ళందరినీ పిలుచుకొని ఏమేం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఎట్లా పరిష్కరించాలి, సాధ్యాసాధ్యాలు ఏందని ఆ మీ వీసీ గారికి చెప్పినా వీసీ గారు ఏం చేస్తాడు? వీసీ గారు కాదు కావాల్సింది. మీరు కంపల్సరీ ఈ అస హౌజు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి. అసెంబ్లీ సమావేశాలలో మమ్మల్ని పిలుచుకొని మీ సమస్యలేంది అని చేయకపోతే ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఒకటి కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి contract, part time, outsourcing, time scale, scavengers, మెస్సులో వడ్డిస్తున్న మన అందరు ఉద్యోగస్తులు దాదాపు ఒక డెబ్బై ఐదు వేల మంది రోడ్డెక్కే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రజాపాలన అవుతుందా, మరి ఏ పాలన అవుతుందో ఆలోచించుకోవాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారి మీద ఉంది. ఎందుకు ముఖ్యమంత్రి గారి మీద ఉందంటే ఈ రాష్ట్ర పాలకునిగా వచ్చిన అతను విద్యాశాఖను రెండు సంవత్సరాలుగా తన దగ్గర పెట్టుకున్నాడు. తన దగ్గర పెట్టుకున్నప్పుడు విద్యాశాఖ విషయమై మేము కలవడానికి వచ్చినప్పుడు మనకు పర్మిషన్ ఇస్తలేడు. ముఖ్యమంత్రి ఒక్కరే, విద్యాశాఖ మంత్రి ఒక్కరే. మరి ఎవరు ఇవ్వాలి టైము? సంబంధిత శాఖ కేటాయించినప్పుడు వాళ్ళ దగ్గరికి పోతారు, లేనప్పుడు మీ దగ్గరికే వస్తారు. మీ దగ్గరికి రావాలంటే అనేక రిస్ట్రిక్షన్స్. కాబట్టి యూనివర్సిటీలు బాగుపడాలంటే మీరు వీసీల మాటలు, రిజిస్ట్రార్ల మాటలు, యూనివర్సిటీలలో పనిచేస్తున్న అడ్మినిస్ట్రేటివ్ అధికారుల మాటలు వింటే మటుకు యూనివర్సిటీలు బాగుపడవు. మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మీ ప్రింట్ మీడియా ద్వారా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, యూనివర్సిటీలు బంద్ పెట్టే అవసరాన్ని చూసుకుంటారా? ఈలోపు మా యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్టు, పార్ట్ టైము, అవుట్సోర్సింగు, మెస్లలో పనిచేస్తున్న ఉద్యోగులు, స్కావెంజర్స్ కాంచి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి ఇబ్బందులు పడుతున్న వర్గాన్ని పిలుచుకొని మీ బాధలేందని పరిష్కరిస్తారా తేల్చుకోవాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారి విచక్షణకే వదిలిపెడుతున్నాం మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా.